నేను నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ని. ఇలాంటి కార్యక్రమాలు సారు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి చేస్తున్నందువల్ల అధికారుల్లో కూడా కొంత భయంతో పాటు ప్రజలకి దోమలు ఇటువంటి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నారు. సార్ చేస్తున్న ఈ కార్యక్రమాల పట్ల ప్రజలు ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తూ శానిటేషన్ చేపిస్తున్నారని చెప్పి వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు.
మేము ఇక్కడ కాలువ ప్రతి ఒక్క ఇంటికాడ కాలువ పూడికలు ఎత్తిస్తున్నాం. దోమలు బెడద ఉండకూడదు అనేదే narayana సార్ యొక్క ఉద్దేశం. కాబట్టే ప్రతి దగ్గర దోమలు ఎత్తి అది కాలువ పూడికలు ఎత్తిచ్చేసి దోమలు అనేది రాకుండా ఈ మురికి నీరు ఆగకుండా అన్నీ బాగుండేదానికి చేస్తున్నాం.